ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. Hallelujah. Thank you Jesus. Hallelujah. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిది. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి స్థిరపరిచి అనేక మందికి దీవెనకరంగా నీ నామానికి మహిమార్థంగా మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచినందుకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మీరు ఫలించి అభివృద్ధి చెందండి. ఆధ్యాత్మికమైన అభివృద్ధి గురించి మనం ఆలోచన చేయాలి. ఏమంటున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి చెందండి. ఇక్కడ నిద్రాణంలో ఉన్నటువంటి మానవుని యొక్క సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులను మేల్కొల్పి మెరుగుపరచాలని చెప్పి నేటి స్వదేశీయ విదేశీయ సంస్థలెన్నో అవిళీకృత మరి అవిరళామ ఏమంటారు అవిరామ అవిరళ కృషిని చేస్తూ ఉన్నాయన్నమాట. నేడు ఈ యొక్క నవీనమైనటువంటి మానవుడు వాంఛించేటువంటి అభ్యుదయానికి ఆదిలో పునాదులు వేసి కొనసాగించిన వాడు యెహోవాయే. ఈ రోజున అందరూ కూడా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ చెందాలి, అప్పుల నుంచి విడుదల పొందాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి స్థితి, మంచిగా చదువుకోవాలి, పిల్లలు మంచిగా బాగుండాలి, అంతా అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. కానీ అభివృద్ధికి పునాదులు వేసినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారే, యెహోవాయే, తండ్రే, దేవుడే. హల్లెలూయా. మానవుని యొక్క అభివృద్ధిని దేవుడు కోరుకుంటున్నాడు, ఇది వాస్తవం. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో చూసినట్లయితే మీరు ఫలించి అభివృద్ధి చెందమని అక్కడ చెప్తుంటే, అదే కొత్త నిబంధన యోహాను సువార్త పదిహేను అధ్యాయంలోకి వచ్చేసరికి ఏమంటారంటే, మీరు బహుగా ఫలించి, ఇక్కడ ఫలించమన్నాడు, అక్కడ బహుగా ఫలించమంటున్నాడు. చూసారా? ఇది అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఆదిలో ఆయన మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాయనోదగా నరుడు జీవాత్మాయను. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది ఆదికాండం రెండు ఏడులో, తన పోలిక చెప్పు నిర్మించబడినటువంటి నరునితో మీరు ఫలించి అభివృద్ధి చెందండి అని చెప్పి దేవుడు ఆశీర్వదించాడు. దేవుని యొద్ద నుంచి మానవుడు పొందినటువంటి ప్రథమ ఆశీర్వాదం ఇదే.
ఒక్క పాపం విషయంలో తప్ప అన్ని విధాలా కూడా కని విని ఎరుగనటువంటి అభివృద్ధిని మానవుడు సాధిస్తూ ముందంజ వేయాలని చెప్పి దేవుడు కోరుకున్నాడు. ఈ యొక్క అభ్యుదయంలో దేవుని చిత్తం, మానవుని బాధ్యత, రక్షకుని ఆవశ్యకతలను మూడు విషయాలు మరి సమ్మిళితమై ఉన్నవి. వీటి భావాలను మనం సంగ్రహంగా పరిశీలన చేద్దాం ఈ రోజున. దేవుని చిత్తం ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచ్చినట్టు మనం చదివినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పు నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. హల్లెలూయా. ఇరవై ఎనిమిదిలో ఏమంటున్నాడు దేవుడు? వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు చెప్తా ఉన్నాడు వారితో. కాబట్టి ఇక్కడ యెహోవా దేవుడు సృష్టిని చేయటానికి ప్రధాన కారణం మానవుడు అభివృద్ధి చెందాలన్నటువంటిదే. ఆ విషయం ఆదికాండం ఒకటి ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో మనకి చాలా సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. యెహోవా చేసినటువంటి జంతువులు, ఆకాశ పక్షులు, జలచరాలు మానవుని కోసమే. ఇది మీరంతా కూడా గమనించాలని చెప్పి ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా మానవుని కోసమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మానవుని కోసం. కాబట్టి ఇక్కడ ఆ యొక్క ఏదెను వనాన్ని, అందులో ఉన్నటువంటి సమస్తాన్ని ఆదాము పరిపాలించాలన్నటువంటిదే దేవుని యొక్క ధ్యేయం. మానవుని సృష్టించేటువంటి అభిప్రాయం దేవునికి లేకుంటే ఆ సూర్యచంద్రులను, ఆకాశాన్ని, భూమిని సృష్టించేటువంటి వాడు కానే కాదు. అవన్నీ కూడా మానవుని కోసం చేయాలన్నటువంటిదే దేవుని యొక్క చిత్తం. ఇది గమనించాలి ప్రియులారా. అన్నిటినీ చేసి మానవుని ఎందుకు చేశాడంటే మానవునికి ఏ లోటు ఉండకూడదు. సూర్యుని వెలుగు సృష్టి మానవుని కోసమే. మానవుని మరి మానవునికి ఉపకరించినటువంటి జలము, జలచరములు, ఆకాశము, ఆకాశ పక్షులన్నీ కూడా వ్యర్థమే కదా. మానవునికి ఉపయోగించకపోతే, మానవునికి ఉపకరించకపోతే, మానవునికి ఎటువంటి లోటు రాకుండా సమస్తాన్ని ఆయన ముందుగా సృష్టించాడు. ఎందుకని మనిషిని లాస్ట్గా సృష్టించాడంటే మనిషి వెళ్ళి దేవుణ్ణి ఏమీ అడగకూడదు, ఏ లోటు ఉండకూడదు, ఏ లోపం ఉండకూడదు, ఏది మళ్ళా దేవుణ్ణి అడుక్కునేలా ఉండకూడదు. కాబట్టి అన్ని సమకూర్చేసేసి అప్పుడు దేవుడు మానవుని సృష్టించాడు. హల్లెలూయా. మానవుడు ఎప్పుడు వెళ్ళి, ఆదాము ఎప్పుడు వెళ్ళి దేవుడిని ఇది ఇది కావాలి అది కావాలని అడిగింది లేదు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో లోటు ఉండటం, నీ జీవితంలో లోపం ఉండటం, నీ జీవితంలో అనారోగ్యం ఉండటం, నీ జీవితంలో ఏది కూడా పని చేయటం దేవుని చిత్తము కాదు. మన అవిధేయత, అతిక్రమాల వల్ల ఈ రోజున మన సమస్యలు అనుభవిస్తూ ఉండొచ్చు. దేవుడు సృష్టించిన ఆదాంలో లోపం లేదు, దేవుడు సృష్టించిన ఆదాంలో లోటు లేదు, సర్వసమృద్ధి. మరి ఎప్పుడు వచ్చింది లోపము లోటు అంటే ఆదాము పాపం చేసినప్పుడు, ఆదాము అతిక్రమించినప్పుడు, ఆదాము ఆజ్ఞ అతిక్రమించినప్పుడు మాత్రమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీరు గమనించినట్లయితే మానవునికి ఎటువంటి లోటు రాకుండా చూడాలని చెప్పి సమస్తాన్ని ఆయన ముందుగానే సృష్టించాడు. ఈ భూమంతా కూడా ఆయన నిరాకారంగా ఉండాలని సృష్టించలేదు, కానీ మానవునికి నివాసయోగ్యంగా చేయడం కోసమే సృష్టించాడు. నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం యెషయా గ్రంథంలో.
మానవుని అభ్యుదయం కోసం దేవుడు ఎంత నిర్విరామ కృషి జల్పాడో ఈ ఒక్క వాక్యం ద్వారా మనకు అర్థమవుతున్నది. మానవుని అభ్యుదయం కోసం, అభివృద్ధి కోసం ఇంత చేసినటువంటి దేవుని నీవు ఇంతవరకే అభివృద్ధి చెందు, అంతకంటే మించకు అని పరిధి గీయలేదు. చాలండి, అంత లేదు, అన్లిమిటెడ్, ఎంతైనా అభివృద్ధి చెందాలి. తన హస్తకృతములైనటువంటి తన హస్తకృతమైనటువంటి ఈ యొక్క మానవుడు తాను మరి అరవదంతలుగా నూరంతలుగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుచున్నాడు. మనిషి ఎంతవరకు అభివృద్ధి చెందాలనుకుంటే అంతవరకు చెందొచ్చు. ఆయన మాత్రం ఆటంకపరచడు. అభివృద్ధి చెందాలనేటువంటి ఆయన మనిషికి శక్తి, సామర్థ్యం, స్వాతంత్ర్యం అనుగ్రహించాడు. ఆయన కన్నా మనం గొప్ప కార్యాలు చేసేంత వరకు కూడా మరియు ఆయన పరిపూర్ణ దశలోనికి, పరిపూర్ణతలోనికి మనం ప్రవేశించేంత వరకు అభివృద్ధి చెందాలన్నదే ఆయన ఆకాంక్ష. మన పరిపూర్ణ అభ్యుదయం పొందాక ఆయన సారూప్యంలోకి వస్తాం. రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది చూసినట్లయితేనే. అంత మాత్రమే కాకుండా నీవు నేను అభివృద్ధి చెందాక ఆయన శిష్యులం కాగలుగుతాం. హల్లెలూయా. సరే, దేవుని యొక్క ఉద్దేశం మనం మనిషి అభివృద్ధి చెందాలి. మరి మనిషి బాధ్యత ఏంటి గమనించాలి. ఈరోజు మన అంశం ఏంటంటే ఆధ్యాత్మికమైన అభివృద్ధిలో దేవుని చిత్తం ఏంటో తెలుసుకున్నాం. మరి మానవుని యొక్క బాధ్యత ఏంటి? దేవుని చిత్తం తెలిసిపోయింది, బయలుపరచబడింది. మరి మానవుని యొక్క బాధ్యత ఏంటి? నీ బాధ్యత ఏంటి? ఆదికాండం రెండు పదిహేనులో ఉంది. ఆదికాండం రెండవ అధ్యాయం పదిహేనవ వచనం మీరు చదివినట్లయితే అక్కడ బాధ్యత ఉందంట. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. ఇది నీ బాధ్యత. సేద్యపరచటము కాచటము, సేద్యపరచటము కాచటం ఏంటి చూద్దామా? దేవుడు తాను చేయనుద్దేశించిందంతా పూర్తి చేసి నా చిత్తాన్ని భూమిపైన నలుదిక్కులా వ్యాపింపజేస్తూ అభివృద్ధి పొందు అని చెప్పి తన సృష్టి యావత్తును మానవునికి హస్తగతం చేశాడు. అలా ఆయన చిత్తాన్ని నలువైపులా వ్యాపింపజేస్తూ అభివృద్ధి చెందాల్సినటువంటి మానవుడు ఏమయ్యాడో ఒకంత ఆలోచిందామా? ఏదైనా వనాన్ని మానవునికి దేవుడు అప్పగించి రెండు బాధ్యతలను నిర్వర్తించమని చెప్పి తెలియజేశాడు. నెంబర్ వన్, సేద్యపరచు. సేద్యపరిచేటువంటి వాడు నెంబరు నెంబర్ వన్ సేద్యపరిచేటువంటి వాడుగాను, నెంబర్ టూ తోటను కాయవాడుగాను నిర్ణయించాడు దేవుడు ఆదికాండం రెండు పదిహేనులో. ఈ రెండు కార్యాలను నిర్వర్తించలేకపోతే, ఈ రెండు కార్యాలను, ఈ రెండు పనులు చేయలేక ఆ నిర్లిప్తతతో ఆదాము చతికిల పడ్డాడు. ఈ రెండు పనులు చేయలేకపోయాడు, తుచ్చమైనటువంటి కార్యానికి దిగజారిపోయాడు. దేవుడు తినవద్దని చెప్పినటువంటి ఫలాన్ని తిని శాపగ్రస్తుడైపోయాడు. ఆదామును బట్టి ఏదైనా వనంలోకి పాపం ప్రవేశించింది. అభ్యుదయంతో ముందుకు సాగాల్సినటువంటి ఆదాము వెనుకంజ వేశాడు. తన యొక్క పతనాన్ని తానే కోరుకున్నాడు. ఏ జంతువును దేవుడు అప్పగించాడో, ఏ జంతువుకు ఆదాము సర్పం అని పేరు పెట్టాడో ఆ జంతువే ఆదామును మోసగించింది. ఆదాముకు అంతా తెలిసిండి కూడా తన ప్రక్కనున్నటువంటి ఆ యుక్తి గల సర్పం యొక్క కుయుక్తిని గ్రహించలేకపోయాడు. ఇక్కడే మానవాభ్యుదయం అనేటువంటిది తొలుత నిద్రపోయింది. ఏదేనును కా కాయవలసినటువంటి ఆదాము, దేవుడున్నాడు, నాకేం కొరత, అంతటి సర్వశక్తిమంతుడుండగా నా అభ్యుదయానికి ఎట్టి ముప్పు వాటిల్లదు అని తలంచాడు.
తన బాధ్యతను విస్మరించి తన హస్తగతమైనటువంటి అభ్యుదయను జారవిడుచుకోవడంతో మరి పరిస్థితి అస్తవ్యస్తమైపోయింది. ఇలా కావటమే కాకుండా విజేతగా ఉండవలసినటువంటి ఆదాము పరాజితుడయ్యాడు. దేదీప్యమానంగా వెలగాల్సినటువంటి ఆదాము అతని అభ్యుదయాన్ని చీకట్లో ఆవరించాయి. ఏడ ఏ దారి తోచినటువంటి ఆదాము తాను ఏ చెట్టుకైతే నీరు పోసాడో ఆ చెట్టు చాటున దిగంబరత్వాన్ని దాచుకున్నాడు. దేవుడు అనుకున్నటువంటి అభ్యుదయం ఆదాము అవివేకం ద్వారా పతనమయ్యింది. అభివృద్ధి పదంలో నూరంతలుగా పంట కోయవలసినటువంటి ఆదాము ముప్పదంతలుగా కూడా ఫలించలేకపోయాడు. <clears throat> మీరు ఫలించి అభివృద్ధి చెందండి అన్నటువంటి దేవుని యొక్క మాటను పదే పదే ఆదాము చెవుల్లో ప్రతిధ్వనించింది. దేవుడు అనుగ్రహించినటువంటి స్వాతంత్ర్యాన్ని ఆదాము దుర్వినియోగపరుచుకున్నాడు. అందుకే ఎంతవరకు వచ్చిందయ్యా నీ అభివృద్ధి అని దేవుడు ప్రశ్నిస్తే మారు మాట్లాడలేక చెట్టు చాటుకెళ్ళాడు. ప్రియులారా గమనించాలి. నెంబర్ వన్ దేవుని చిత్తం, నెంబర్ టూ మానవుని యొక్క బాధ్యత, నెంబర్ త్రీ రక్షకుని యొక్క ఆవశ్యకత తెలుసుకోవాలి. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేను వచనం, మరియు నీకు నీ స్త్రీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలిగజేస్తాను, అది నిన్ను తల మీద కొట్టు, నీవు దాని మీద దానిని మడమే మీద కొట్టుదు అని చెప్పి చెప్పాడు దేవుడు. మూడవది రక్షకుని యొక్క ఆవశ్యకత. మానవుడు పాప చేసినందువలన, ఈ పాపం చేసినందువల్ల దేవుని యొక్క ముందు దేవుని ముందు ధైర్యంగా నిలబడేటువంటి ఆధిక్యతను, ఆయనతో సంభాషించేటువంటి యోగ్యతను కోల్పోయాడు మానవుడు. అంత మాత్రాన దేవుడు తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని ఆ నిశ్శబ్దతతో ఉండలేదు ప్రియులరా. తన ప్రేమను వ్యక్తం చేసుకుంటూ మానవుడు అనుభవం, మానవుడు అసంభవం అనుకున్నటువంటి అభ్యుదయాన్ని సులభంగా మరి మార్చు నిమిత్తం పరిశుద్ధుడు పాపుల కోసం పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి అరుదించాడు. ఫిలిప్పీ రెండు ఆరు ఏడు ఎనిమిదిలో దైవ సంభూతులైన యేసుక్రీస్తు ప్రభు రాకడ ద్వారా అభ్యుదయం మరి పునఃప్రారంభమైంది. పరాజితులైనటువంటి ఆదాము సంతానం విజేతలుగా మారారు. ఆదాము అభ్యుదయానికి విమోచన లభించింది. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య ద్వారా అభ్యుదయం కార్యరూపం దాల్చింది. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మానవుడు అభివృద్ధి చెందాడు. చెరిగిపోయినటువంటి మానవాభ్యుదయానికి నూతన వికాసం లభించింది. మీరు ఫలించి అభివృద్ధి చెందన్నటువంటి తన మన తండ్రి వాక్కులను మనం పునరుద్ఘాటించారు. కనుకనే మీరు నా యందు నిలిచి ఉండి బహుగా ఫలిస్తారు అంటూ యేసుక్రీస్తు ప్రభువు ఉద్ఘాటించాడు. మానవుడు అభివృద్ధి చెందాక తాను పొందినటువంటి అభివృద్ధి నిమిత్తం దైవానికి కృతజ్ఞతలు చెల్లించాల్సిన బాధ్యత కూడా మానవునిపై ఉంది. అప్పుడే తాను ఫలభరితంగా జీవితాంతము తన బ్రతుకును సాగించగలడు. దేవునికి స్తోత్రం. మీరు బహుగా ఫలించినందువలన దేవునికి స్తోత్రం, నా తండ్రి మహిమపరచబడతాడు అంటూ యేసుక్రీస్తు ప్రభువారు ఉద్బోధించాడు యోహాను పదిహేను ఎనిమిదిలో. అభ్యుదయం అనేటువంటిది ఒకరిస్తే మరొకరు అను తీసుకునేటువంటిది కాదు. ఇది దైవానుగ్రహం. యేసు అందరిలో ప్రతీతుడు, పవిత్రుడు. మనం ఆయనను ఆదర్శప్రాయంగా స్వీకరించి అనుకరించడంలోనే మానవాభ్యుదయం అనేటువంటిది కృతజ్ఞ మరి ఆ కృత మరి కృత కృత్యమవుతుందని చెప్పేసేసి ఒక భక్తుడు వ్యాఖ్యానించాడు. మన యేసుక్రీస్తునందు నిలిచి ఉండి బహుగా ఫలించి అభివృద్ధి చెంది దేవునికి మహిమ, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ముందంజ వేయటానికి దేవుడు తన కృపను, పరిశుద్ధాత్మ సహాయాన్ని మనకందరికీ కూడా మరి అనుగ్రహించాలి, నడిపించాలి. హల్లెలూయా. ఈ రోజు నీ వాక్యం ఏంటన్నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు అభివృద్ధి చెందాలన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుని చిత్తం తెలుసుకోవాలి, నీ బాధ్యత తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుని నువ్వు ప్రయత్నించిన రోజున అద్భుతమైన ఫలితాలను చూస్తావు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.